అపూర్వ గోరింటాకును గగన్ ఇంటికి పంపిస్తూ ఉంటుంది. ఇక గోరింటాకు చెవిలో ఇక బ్లూటూత్ పెట్టేసి అపూర్వ ఫోన్లో మాట్లాడుతూ ఎలాగైనా సరే ఆ టెడ్డీ బేర్ను తీసుకురావాలి అని చెప్తూ ఉంటుంది. అలాగే అమ్మాయి అని గోరింటాకు అంటూ గగన్ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఇక గుమ్మం దగ్గరికి వెళ్ళగానే శారద ఏంటండి ఇలా వచ్చారు అని అడుగుతూ ఉంటే ఏం లేదమ్మాయి ఊరికే వచ్చాను అని గోరింటాకు అంటూ ఉంటే గగన్ వచ్చే టైం అయింది, మీరు ఇక్కడ చూస్తే తనకి కోపం వస్తుంది, వెళ్ళిపోండి అని శారద గోరింటాకుకు చెప్తూ ఉంటుంది. వెళ్తానులే అమ్మాయి, ఇదిగో ఈ విభూది మీ ఇల్లంతా కూడా చల్లడానికి వచ్చాను, ఈ విభూది ఇంట్లో చల్లితే మంచిదంట అని గోరింటాకు చెప్తూ ఇక శారద వద్దు అన్నా కానీ వినకుండా నాకు కొంచెం కాఫీ తెచ్చివ్వు అంటూ ఇక గోరింటాకు ఇంట్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. శారద కిచెన్లోకి వెళ్ళి ఇక కాఫీ చేస్తూ ఉంటుంది. గోరింటాకు చేతిలో విభూదిని పట్టుకొని ఇక ఇల్లంతా చల్లుతూ టెడ్డిబేర్ కోసం మొత్తం కూడా వెతుకుతూ ఉంటుంది. అపూర్వ ఫోన్లో దొరికిందా పిన్ని అని అడుగుతూ ఉంటే ఇంకా లేదు అని గోరింటాకు చెప్తూ ఉంటుంది. అలా గోరింటాకు ఇల్లంతా కూడా విభూది చల్లుతూ బాల్కనీలోకి వచ్చి కూడా విభూది చల్లుతూ ఉంటే కిందకి చూసేసరికి ఇక గార్డెన్లో టెడ్డీ బేర్ కనిపిస్తూ ఉంటుంది. అది చూడగానే గోరింటాకు సంతోషపడుతూ టెడ్డీ బేర్ కనిపించింది అమ్మాయి అనేసరికి అవునా అని అపూర్వ సంతోషపడిపోతూ ఉంటుంది. వెంటనే ఇక గోరింటాకు కిందకి వచ్చి గార్డెన్లో ఉన్న టెడ్డీ బేర్ని పట్టుకొని ఇక సంతోషంగా దొరికేసింది అమ్మాయి అని చెప్తూ ఉంటే హమ్మయ్య అని అపూర్వ ఊపిరి పీల్చుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇక గగన్ కారు ఇంటి దగ్గరికి వచ్చి కారులో నుంచి గగన్ దిగి అలా నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. గగన్ని చూడగానే గోరింటాకు షాక్ అవుతూ నీ మొగుడు వచ్చాడే అని అంటూ ఉంటే ఏంటి బావ అక్కడికి వచ్చాడా అని అపూర్వ అంటూ ఉంటే నీ మొగుడు కాదే నీ కూతురికి బావ ఆ గగన్ గాడు వచ్చాడు అని గోరింటాకు చెప్తూ ఉంటే అపూర్వ షాక్ అవుతూ ఉంటుంది. మరి టెడ్డీ బేర్ పట్టుకున్న గోరింటాకును గగన్ చూస్తాడా? టెడ్డీ బేర్ను తన దగ్గర నుంచి తీసుకుంటాడా? ఏం జరుగుతుందో చూద్దాం.